నమస్కారం, నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లుల ఖాతాలో అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి. ఏ డబ్బులు పడుతున్నాయి ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అలాగే మన గ్యాడ్జెట్ ఛానల్లో డిస్క్రిప్షన్ ఉంది, అందులో చూడండి. గివ్ అవే అయితే నడుస్తుంది టెన్ థౌజండ్. మీరు కొనుక్కుంటే మీరు పొందుకోవచ్చు, మీరు కూడా ఏదో ఒకటి ప్రారంభించవచ్చు. ఓకే, చూడండి, మనకి ఈ దీపావళి సందర్భంగా ఎవరైతే తల్లులు అంటే తల్లికి వందనం సంబంధించినటువంటి డబ్బులు ప్రభుత్వం ఈ రోజున వేస్తానని తెలియజేయడం జరిగింది. మరి రిలీజ్ చేశారు లేదనేది అయితే మనకి న్యూస్ అప్డేట్ ద్వారా ఏం రాలేదు, అయితే పత్రిక ప్రకటన ఏం తెలియజేయలేదు. అయితే దేనికి వేశారంటే చాలామంది అర్హులై ఉండి కూడా కొంతమందికి డబ్బులు పడలేదు. కొంతమంది ఆర్టీఏ సీట్ వచ్చి కూడా స్కూల్లో జాయిన్ చేయకపోతే ఆర్టీఏ సీట్ వచ్చిందని ఈ డబ్బులు కూడా ఆపేయడం జరిగింది. సో ఇలాగే చాలామందికి ప్రాబ్లం రావడంతో చాలామంది అయితే గవర్నమెంట్కి వాళ్ళ సమస్యలను అయితే విన్నవించుకోవడం జరిగింది. అప్పుడు ప్రభుత్వం ఏం చేసిందంటే, నిజమే కదా, సీట్లు అయితే ఇచ్చాం కానీ చాలామంది జాయిన్ చేయించలేదు. సో కొంతమంది సీట్లు ఇచ్చి జాయిన్ చేసినా కూడా మరలా తిరిగి ఫీజు లాంటివి కట్టారంట. సో ఇలాంటి వారందరికీ కూడా మరలా ప్రభుత్వం అయితే ఆర్థిక సహాయాన్ని తల్లికి వందనాన్ని అయితే అందించబోతుంది. మననే మనకి ఈ యొక్క విద్యాశాఖ మంత్రి అటువంటి లోకేష్ గారు దీని గురించి ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు వారు విదేశీ పర్యటనలు అయితే ఉన్నారు. అయితే దీపావళికి విడుదల చేస్తారన్నారు కనుక మ్యాక్సిమం కొంతమంది అకౌంట్లోకి డబ్బులు విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుంది. విద్యాశాఖ సంబంధించినటువంటి కార్యవర్గం కూడా ఉంటారు కదా, ఓన్లీ మంత్రే కాదు కార్యవర్గం కూడా డిసిషన్స్ తీసుకుని దాన్ని అయితే అమలు చేసే అవకాశం అయితే ఉంటుంది. సో మన యొక్క వివిధ కారణాల వల్ల రానటువంటి తల్లికి వందనం సంబంధించినటువంటి ఎవరైతే తల్లులు ఉన్నారో వారి ఖాతాలో డబ్బులు పడుతున్నాయి. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ కోసం అంటే ఎవరైతే ఈ పి ఐటీఐ పీజీ ఇంజనీరింగ్ చదువుతూ ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అయితే ఖాతాలు అయితే వేస్తున్నారు. ఇంతకుముందు కాలేజీ ఖాతాలు వేసేవారు, మరలా ఇప్పుడు తల్లుల ఖాతాలు వేస్తా అంటున్నారు. సో చూడాలి, దాని గురించి సచివాలయంలో బయోమెట్రిక్ ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలని చెప్తున్నారు అనమాట. సో విద్యార్థి ఎవరైనా సరే వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ బయోమెట్రిక్ ద్వారా సచివాలయంలో వేసినట్లయితే వారికి ఆర్థిక సహాయం అయితే అందుతుంది, ఫీజు రియంబర్స్మెంట్. చాలామంది తల్లిదండ్రులు అయితే ఫీజులు కట్టలేక చదువులు అయితే మానిపించేస్తున్నారు. ప్రభుత్వం అయితే వారికి ఎలాగైతే ఉంది. అలాగే విదేశీ విద్య కోసం కూడా డ్వాక్రా నుంచి లోన్స్ కూడా అయితే ఇస్తుంది ప్రభుత్వం. సో ఎవరైనా మీ పిల్లలు ఎడ్యుకేషన్ నిమిత్తం డ్వాక్రా గ్రూప్లో ఉండి మూడు సంవత్సరాలు యథావిధిగా కట్టినట్లయితే మీకు కూడా లక్ష నుంచి యాభై వేలు, యాభై వేలు నుంచి లక్ష రూపాయల వరకు మీకు ఈ యొక్క ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. తక్కువ ఇంట్రెస్ట్కి మీరైతే తిరిగి అయితే మరలా కట్టాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా మీరైతే ఇదైతే గుర్తు చేసుకోండి. మనకి తల్లికి వందనం డబ్బులు ఒకవేళ ఇప్పుడు పడకపోయినా ఏదైనా నోటిఫికేషన్ వస్తే పడవచ్చు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అయితే ఖచ్చితంగా పడుతున్నాయి. వేలు ముద్రలు వేసిన వారికి కాలేజీ అకౌంట్లోనైనా లేదా మీ సొంత అకౌంట్లో పడే అవకాశం అయితే ఉంటుంది. దాని గురించి బ్యాంక్ అకౌంట్స్ కూడా అప్డేట్ చేసుకోమని చెప్పడం జరుగుతుంది. వేలు ముద్రలు కూడా అప్డేట్ చేసుకోమని చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన గ్యాజెట్ ఛానల్లో పదివేల రూపాయలు గివ్ అవే ఉంది. చక్కగా పవర్ బ్యాంక్ కొనుక్కోండి, ఒరిజినలే, మీకు చక్కగా పనిచేస్తుంది. మీకు డబ్బులు దేనికన్నా వ్యాపారం స్టార్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. Thank you.